jammalamadugu ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి తాతకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అవ్వకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. నా పాస్పోర్ట్లో అయినా ఎక్కడ పుట్టింది అంటే jammalamadugu. ఇదే jammalamadugu క్యాంప్బెల్ హాస్పిటల్లో రాజశేఖర రెడ్డి గారు పుట్టారు, వివేకానంద రెడ్డి గారు పుట్టారు. ఆ తర్వాత నాన్న డాక్టర్ చదివి, గుల్బర్గాలో డాక్టర్ చదివి, మెడిసిన్ చదివి ఇదే క్యాంప్బెల్ హాస్పిటల్కి హౌస్ సర్జన్సీకి వచ్చారు. వచ్చిన కొన్ని రోజులకే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టారు. సంవత్సరం తర్వాత, ఒక సంవత్సరం రోజులు తర్వాత అదే క్యాంప్బెల్ హాస్పిటల్లో నేను కూడా పుట్టాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పుట్టారో లేదో కానీ ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా కండువా వేశాడట, తెలుసా? నేను పుట్టడమే మీ అదృష్టం అన్నట్టుగా ఆయనకు కూడా కండువా వేసి సిఎస్ఐ, మామూలుగా వాళ్ళు కండువాలు వేసుకోకూడదు, సిఎస్ఐ డయోసిస్ వాళ్ళు కండువా వేసి మరీ తిప్పుకుంటున్నాడట ప్రచారానికి. That is your Jaganmohan Reddy mark రాజకీయం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.